Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలోని స్థానిక శ్రీ రాజేశ్వర స్వామి దేవాలయంలో ఆషాఢమాసం అమావాస్య పుష్యమి నక్షత్రం ఆదివారం సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వీరప్ప గురుస్వామి ఆధ్వర్యంలో సురేష్, సంగమేశ్వర్, భాస్కర్ గౌడ్, భూపేష్ రిపీట్ భూమేష్, మహేందర్, రాజ్ కుమార్, పురాణే దిలీప్ కుమార్ తదితర దంపతులచే గణపతి హోమం, మహాన్యాస రుద్రాభిషేకం, అమ్మవారికి అభిషేకాలు, లక్ష్మీ సహస్రనామాలు, కుంకుమార్చన తదితర పూజా క్రతువులు, భజనలు నిర్వహించడం జరిగింది. నేటి విషయ విశిష్టత గురించి ఆలయ ప్రధాన అర్చకులు వీరప్ప గురూజీ మాట్లాడారు. అనంతరం విజయలక్ష్మి ట్రేడర్స్ వారి ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం మహాన్న ప్రసాదాలను వితరణ నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు పరమేశ్వరి మాత, స్వప్న మాత మరియు వందలాది భక్తులు, మహిళలు, చిన్నలు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జగదంబా భవాని శారదే అంబా భవాని శారదే. నిలబడు, రండి రండి, ఇంకెక్కువ బాబు. జనని మాతా కీ, రాజరాజేశ్వరి మాతా కీ. శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మరి నర్సాపూర్లోని స్థానిక శ్రీ రాజేశ్వర స్వామి దేవాలయం లోపట ప్రతి సోమవారము చాలామంది చిన్న చిన్న పిల్లలే కాకుండా పెద్దవాళ్ళందరూ కూడా భక్తి మార్గంలో ప్రయాణించి ప్రతి సోమవారం వస్తూ ఉంటారు. మరి ఈరోజు ఆషాఢమాస చివరి అమావాస్య. ఈ అమావాస్య అనేది చాలా పవిత్రమైనటువంటి అమావాస్య, ఆదివారంతో కూడుకున్నటువంటిది, పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి ఈ అమావాస్యను చాలా పూజించదగ్గ విషయము. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. మరి ఉదయం పూటనే గణపతికి అర్చన చేసి ఆ తర్వాత ఈ గణపతి హోమము, అట్లాగే ఈ అమ్మవారి యొక్క హోమము చేయడం జరిగింది. ఆ తర్వాత శివుడికి రుద్రాభిషేకం చేయడం జరిగింది. మహిళలంతా కూర్చొని లలిత పారాయణం చేయడం జరిగింది. ఆ తర్వాత మరి అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో ఆ విజయలక్ష్మి ట్రేడర్సు ఆ వ్యాపారస్తులు వాళ్ళంతా అన్నదానం చేసుకుంటూ ఉన్నారు. అట్లానే ఈ అమావాస్య సందర్భంగా ఈ మార్వాడి షాపులన్నీ కూడా వాళ్ళు మానేసి బంద్ చేసుకొని వాళ్ళు భజన ఇట్లాంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈరోజు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి భజన చేస్తూ ఉన్నారు. ఆ అమ్మవారి యొక్క భజన, శివుడి యొక్క భజన చేస్తూ అట్లాగే అందరికీ కూడా అన్నప్రసాద ఈ విజయలక్ష్మి ట్రేడర్స్ వాళ్ళు అందజేస్తూ ఉన్నారు. వారికి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సదా ఉండాలని ఆశిస్తూ అట్లానే భక్తులంతా కూడా విచ్చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి కోరడమైంది. రేపటి నుంచి శ్రావణ సోమవారం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి రేపు ఉదయం నాలుగున్నర నుంచే అభిషేకాలు ప్రారంభమవుతాయని చెప్పి ఆ భక్తులకందరికీ తెలియజేయడం జరిగింది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.